Hello amigos, welcome back to YouTube channel world of amigos. ఈరోజు వీడియో ఏంటంటే, చాలామంది తిరుపతి దర్శనం అయిన తర్వాత విజిట్ అయ్యే అతి పవిత్రమైన ప్రాంతానికి ఈరోజు మనం వెళ్ళబోతున్నాం. అండ్ ఆ ప్లేస్ ఏంటి ఇప్పటికే చాలామందికి అయితే అర్థమైపోయి ఉంటుంది. ఎస్, మనం ఇప్పుడు శిలాతోరణం దగ్గరికి వెళ్ళిపోతున్నాం. అండ్ అక్కడి నుంచి చక్రతీర్థం ఎంత దూరం కాదు కాబట్టి చక్రతీర్థం కూడా విజిట్ చేయబోతున్నాం. అండ్ ఇదే వీడియోలో శిలాతోరణం యొక్క గొప్పతనం ఏంటి, అండ్ చక్రతీర్థం అంటే ఏంటి, చక్రతీర్థం యొక్క పవిత్రత ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఇంకెందుకు late, let's get into the video. తిరుమలలో స్వామివారి దర్శనం తర్వాత చాలామంది మిస్ అవ్వకుండా వచ్చే ఒక అద్భుతమైన ప్రాంతం శిలాతోరణం. ఇది తిరుమల దేవాలయం నుండి కేవలం 1.5 కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుంది. ఆర్కియాలజిస్ట్ ప్రకారం ఇది ప్రకృతి సిద్ధమైన ఆర్క్. ఈ రాతి తోరణం వయసు సుమారు 250 కోట్ల సంవత్సరాలు ఉంటుందని అంచనా. ప్రపంచంలోనే ఇలాంటి నేచురల్ ఆర్చెస్ కేవలం 3 మాత్రమే ఉన్నాయి. వాటిలో ఒకటి మన తిరుమల ఉండటం విశేషం. పురాణాల ప్రకారం వెంకటేశ్వర స్వామి వైకుంఠం నుండి భూలోకానికి వచ్చినప్పుడు మొదట ఈ ప్రాంతంలోనే అడుగుపెట్టారని, ఇక్కడే విశ్రాంతి తీసుకున్నారని చెప్తారు. ఈ ఆర్క్ యొక్క మెజర్మెంట్ స్వామివారి విగ్రహం ఎత్తుకి సరిగ్గా సరిపోతాయి అని కూడా అంటారు. ఇప్పుడు ఈ వీడియోలో చూసింది శిలాతోరణం పార్క్. శిలాతోరణం చూసిన తర్వాత అక్కడి నుండి కొంచెం కిందకి వెళ్తే వచ్చేదే చక్రతీర్థం. ఇది చాలా ప్రశాంతమైన ప్రాంతం. కొన్ని సంవత్సరాల క్రితం అయితే ఇక్కడికి కిందకి దిగి స్నానం ఆచరించేవారు కూడా పుణ్యం కోసం. అండ్ ఇప్పుడైతే అలాంటివి లేవు, ఎందుకంటే మన సేఫ్టీ కోసం కంచెలైతే వేయడం జరిగింది. ఇక్కడ సుదర్శన చక్రానికి సంబంధించిన ఒక గొప్ప చరిత్ర ఉంది. పురాణాల ప్రకారం బ్రహ్మదేవుడు తపస్సు చేసుకోవడానికి ఒక మంచి ప్రాంతం కావాలని విష్ణుమూర్తిని అడిగితే, అప్పుడు స్వామివారు తన సుదర్శన చక్రాన్ని పంపి ఈ ప్రాంతాన్ని క్లీన్ చేయమని చెప్పారు. ఆ చక్రం వచ్చి ఇక్కడ పడటం వల్ల ఇక్కడ నీరు ఉద్భవించిందని చెప్తారు. అందుకే దీనికి చక్రతీర్థం అని పేరు కూడా పెట్టారు. ఈ చక్రతీర్థం కోసం మీకేమైనా ఇన్ఫర్మేషన్ తెలుసుంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇక్కడ మనం స్వయంభూ నరసింహస్వామిని మరియు సుదర్శన చక్రాన్ని దర్శించుకోవచ్చు. ఇక్కడ ఉండే వాటర్ చాలా పవిత్రమని, ఇందులో స్నానం చేస్తే పాపాలు పోతాయని భక్తుల నమ్మకం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఫాలో అవ్వండి world of amigos 24. Video నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.